Hi friends, welcome to my channel. ఈరోజు అయితే పీతల కర్రీ అయితే మా అమ్మ చేత్తో వండించుకుంటున్నాను. మా అమ్మ పీతల కర్రీ ఎట్లా వండిద్దో చూడండి. గుడ్లు అయ్యి నేను తెచ్చిన పీతల్లోనే కొద్దిగా కర్రీ కొద్దిగా ఫ్రై లాగా చేస్తుంది.
అట్నే ఉంటాయి.
రెండు కూరలు ఎలా చేయాలో చూపించింది. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. ఎప్పుడు అయిపోయింది, ఉప్పు కారం సరిపోయిందో చూద్దాం. సూపర్, చక్కగా సరిపోయినాయి. దాకా అన్నం తినలేదు, టైం మూడున్నర అవుతుంది. కూర వండుకొనే తిందామని.
రొయ్యలు చేసిండ్రు. ఇచ్చేయి, పడాయి పడాయి.
ఓన్లీ గట్లనేసేది
పెద్ద గట్ల వరకే వేసుకోవాలి, ఇవి వేసుకోవాలి.
అందరూ వేసుకుంటారు ఇట్ట ఇవన్నీ.
ఎవరైనా వేసుకోవాలి. పడైరు ఉండేదే ఇది రుచి. ఇప్పుడు వండంగానే తింటాను అంటున్నావుగా. ఇప్పుడు వండి మసాలా ఉందో లేదో చూడిపోయి
వండటం, వండిన దాకా ఉండటం, అన్నం తినటమే.
మంచి పని చేసి
గుడ్లు అయ్యి
అట్నే ఉంటాయి గుడ్లు అంటే.
ఇక అయ్యే పిల్లలు పెద్ద వంగల్నే కాలువలో వదిలేసేద్ది సముద్రంలో.
ఎండ్రకాయలు
పెరుగు ఉప్ప ఇటు కూడా ఉప్పు వేయాలా?
ఉప్పు పెరుగు వేసి కడిగితే నీ శ్వాసన పోయిద్ది.
ఇడిసేయమా, ఎత్తే ఇరిగిపోతాయి అయ్యే. అట్లా రెండు ముక్కలు చేసుకుంటే మొక్కకు బాగా పట్టిద్ది ఉప్పు కారం. అదిగో ఉప్పు పెరుగు.
కిండు ఎందుకు ఇన్ని కాయలు?
పోయి ఏమైంది? నీ శ్వాసన రాకుండా ఉండిద్ది అంటుంటారు. నిమ్మకాయ వాసన వస్తుందా? నీ శ్వాసన రావట్లే అసలు. ఎవరు?
కొట్టేసేసి
Hi friends, welcome to my channel. ఈరోజు అయితే పీతల కర్రీ అయితే మా అమ్మ చేత్తో వండించుకుంటున్నాను. మా అమ్మ పీతల కర్రీ ఎట్లా వండిద్దో చూడండి, చూపిస్తాను. ఇప్పుడైతే పీతలు చేసేసుకుంది మా అమ్మ. చేసుకొని ఇప్పుడు అన్నీ కలిపి కూర వండిద్ది. మీకు మాత్రం ఈ వీడియో నచ్చితే మాత్రం మా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళు. కర్రీ ఎట్లా వండిద్దో చూద్దాం. మా అమ్మ పల్లెటూరు పీతల కర్రీ. చింతపండు అంత సరిపోద్దా?
చాలు ఊరక వాసనకి.
పీతల్లోకి కొద్దిగా చాలు చింతపండు. నీళ్ళు కలుపుకోవాలి. మా అమ్మ వాళ్ళ టైంలో చాకులు అలాంటివి వాడరు కాబట్టి కత్తిపేటలతోనే చేస్తారు. కత్తిపేటతో అలా పచ్చిమిరకాయలు రెండు ముక్కలుగా కోసుకోవాలి.
ఈ ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, చిన్న ఉల్లిపాయలు అన్నీ వేయాలి.
పెద్ద ఉల్లిపాయలు అలా కట్ చేసుకొని బద్దలుగా కట్ చేసుకోవాలి, ముక్కలు ముక్కలుగా కాకుండా. ఇప్పుడు మా అమ్మ ఈ పీతల కూరని రెండు రకాల కూరలు చేయబోతుంది. ఒకటి ఫ్రై, ఒకటి కర్రీ. మేము తెచ్చిన పీతల్లోనే కొద్దిగా కర్రీ, కొద్దిగా ఫ్రై లాగా చేస్తుంది. రెండు కూరలు ఎలా చేయాలో చూపించింది. అవి ఫ్రైకి, ఇది కర్రీకి. ఇవి మాడకుండా నీరు పోయిన దాకా తిప్పుకోవాలి. మనం చేసిన దాంట్లో నీరు ఉండేది కదా, నీరు పోయిన దాకా తిప్పుకోవాలి.
చేపల్లో అయినా పీతల్లో అయినా సముద్రం మనకి నీసు వాసన రాకుండా ఉండాలంటే నూనె ఎక్కువ ఉండాలి. మా పల్లెటూరులో కూర పీతల కూర ఇట్లా చేసేస్తారు. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు రెండిట్లో వేసుకోవాలి, ఫ్రైకైనా కర్రీకైనా టేస్ట్ రావటం కోసం.
ఉప్పు మరింత వేస్తే ఎక్కువ అయిద్ది ఊరకనే పీతల్లో, చూసుకొని వేసుకోవాలి కొంచెం.
అది
కళ్ళుప్పు ఇగురులో వేసుకోవచ్చు,
అది కల్లుప్పు కూరలో వేసుకోవాలి, ఫ్రైలో మాత్రం సాల్టే వేసుకోవాలంట.
కాకపోతే మళ్ళీ వేసుకోవచ్చు.
కారం
కారం తగినంత వేసుకోవాలి, సరిపోయిన వరకు వేసుకోవాలి.
మాది గుంటూరు జిల్లా కాబట్టి కారం ఎక్కువ తింటాం మేము, చూసి తీసు వేసుకోండి మీరు.
పసుపు కొంచెం చిటికుడు, అందుకని ముందే వేసుకోవాలి కారం ఉప్పు. ఇది వేపుడు కదా, దింపబోయే ముందు వేస్తే కారం మాడకుండా ఉంటుంది. వేసుకోవాలి.
కూరలో చింతపండు వేయాలి, ఫ్రైలో వేయ అవసరంలా.
కొంచెం నీళ్ళు కూడా వేసుకోవాలి మనకి గుజ్జు ఉండటాని కోసం. వేపుల్లో కొంచెం మసాలా వేసుకోవాలి,
అల్లం చిన్నులపాయ పేస్ట్,
మసాలా కొంచెం వేసుకోవాలి. ధనియాలు, యాలకులు యాలకులు
ధనియాల పొడి
ధనియాలు పొడి. ఇది దేని మీద కాదు మూత.
దీని మీదమా అది.
వేపుల్లో తగినంత కారం వేసుకోవాలి.
బాగా ఏగినాక కారం వేసుకోవాలి.
చిటికెడు పసుపు. అయిపోయింది.
ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. ఏప్పుడు అయిపోయింది, ఉప్పు కారం సరిపోయిందో చూద్దాం. సూపర్, చక్కగా సరిపోయినాయి. మమ్మీ కూరలు చేయటంలో ఎక్స్పర్ట్. చేపల కూర, మాంసం కూర, పీతలు, రొయ్యలు అలాంటివి ఏమైనా సూపర్గా చేసిద్ది మా అమ్మ. మనకు రోజు నీసులేందే ముద్ద దిగదు. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కసిపట్ట వేడి తగలనిచ్చి దింపేసుకోవటమే. ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది. ఆ నీరంతా చింతపండు పులుసు అంతా బాగా ఎగిరిపోవాలి, అప్పుడే టేస్ట్ వచ్చిద్ది, ముక్కకే బాగా పట్టిద్ది. కొద్దిగా ఎగిరినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి, అది కూడా ముక్కకైతే బాగా పట్టిద్ది. ఇవన్నీ మా అమ్మ చెప్తుంటే నేను చెప్తున్నా, నాకు మా అమ్మ చెప్పలేదంట. సూపర్, ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. చూసి వేసుకోండి. మా అమ్మ అయితే తెలుసు కాబట్టి చాలా చక్కగా చేసింది, సూపర్గా ఉంది. పొడి మసాలా లాస్ట్లో.
ధనియాల పొడి.
వీడియో కోసం అయితే చెప్పట్లేదండి, కూర మాత్రం చాలా సూపర్గా ఉంది, చాలా బాగా కుదిరింది. మా అమ్మ చాలా చక్కగా చేసిద్ది కూరలో. కూర అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. కూర ఉడికిందాక దాకా అన్నం తినలేదు, టైం మూడున్నర అవుతుంది. కూర వండుకొనే తిందామని.
సూపర్ ఉంది కూర, మామూలు టేస్ట్ లేదు. ఎంత రెస్టారెంట్లో తిన్నా కానీ ఇంత టేస్ట్ రాదు. సూపర్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో వీడియో. Okay friends, bye.